Swami paripoornanandaగా parliament అభ్యర్థిగా హిందూపురం నుండి నా యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలని పార్టీకి చెప్పడం జరిగింది. హిందూ సంఘాలు, హిందూ నేతలందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇదిలా ఉండగా పొత్తనే అంశం తెర మీదకు వచ్చిన తర్వాత కొద్దిగా జాప్యం జరిగింది. పొత్తుల కారణంగా సీట్లు ప్రకటించడంలో కొద్దిగా జాప్యం జరిగింది. అప్పటికీ కూడా హిందూపురం స్వామి పరిపూర్ణానందకే అని పార్టీ వాళ్ళు కానీ, హిందూ సంఘానికి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులు కానీ వీళ్ళందరూ పట్టుదలతో ఉన్నారు. కానీ అకారణంగా ఒకరోజు ఇది హిందూపురానికి కేటాయించట్లేదు, ఇది మళ్ళీ టీడీపీ తీసేసుకుంటుంది పొత్తులో అని ప్రకటించుకున్నారు. అది ఖచ్చితంగా నా లెక్కలో ఒక పెద్ద కుట్ర జరిగిందని నేను భావిస్తున్నాను. దీని మూలాలు పరిశీలించి చూస్తే ఏమన్నారంటే, బాలకృష్ణ గారు హిందూపురం అసెంబ్లీలో నిలబడుతున్నారు, అలాగనే కొంతమంది టీడీపీ నేతలు వెళ్ళి స్వామీజీకి ఎంపీ సీట్ ఇస్తే టీడీపీకి ముస్లిం ఓట్లు దూరం అయిపోతాయనేటువంటిది ఒక నెపం పెట్టారు. దీంట్లో నేను ఫస్ట్ అడగదలుచుకుంది, ముస్లింలు మోడీ గారికి వ్యతిరేకులు, ముస్లింలు బీజేపీకి వ్యతిరేకులు, ముస్లింలు హిందువులకి వ్యతిరేకులు, ముస్లింలు స్వామీజీకి వ్యతిరేకులు అని ఈ నాలుగు అంశాలని తెర మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు, రుద్దుతున్నారు. వీళ్ళు కావాలని రుద్దుతున్నారు, కావాలని ఈ వివక్ష వాళ్ళు తీసుకొస్తున్నారు. ఏ ముస్లిము వెళ్ళి మేము మీకు ఓటేయమని చెప్పలేదు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా వెళ్ళిన చంద్రబాబు గారికి ఎంతమంది ముస్లింలు ఓటేశారు, ఎంతమంది వీళ్ళందరికీ ఓట్లేశారు, ఒకసారి డేటా తీసుకోమనండి. కాబట్టి వీళ్ళు కావాలని ఇటువంటిది ఏదో తీసుకొచ్చి బీజేపీని శాశ్వతంగా ఈ సమాజం నుంచి దూరం చేయాలంటే ఇది ఒక పెద్ద అవకాశం అనేటువంటి భావన కనపడుతుంది నా దృష్టిలో అయితే. కాబట్టి బీజేపీ వాళ్ళు దీనికి ఎలా స్పందిస్తారో తెలియదు, నాకు వాళ్ళు స్పందించి సీట్ ఇవ్వలేదు, మొత్తం మీద వాళ్ళ దారి వాళ్ళ దారిలోకి వెళ్ళిపోయినట్టుగా అనిపించింది. అందుకే ఏ సమాజం అయితే పెద్ద ఎత్తున నా మీద ఆశలు పెట్టుకున్నాయో, ఎవరికైతే నేను భరోసా ఇచ్చానో, నేను నా మాట కట్టుబడి హిందూపురం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా హిందూపురం అసెంబ్లీ కూడా పోటీ చేస్తాను. ఎందుకంటే ముస్లింల బెడద ఉందన్నారు కదా, ముస్లింలందరినీ గంపగుత్తగా వాళ్ళే వేయించుకోమనండి, హిందువులందరూ గంపగుత్తగా నాకు వేస్తే సరిపోతుంది. నాకు హిందూ ఓట్లు ఒకవేళ నిజంగా వాళ్ళు అనుకున్నట్టు భ్రమపడితే, నేను జాబ్ ఫేర్ పెట్టినప్పుడు ఏ ముస్లిము హిందూ అనే తేడా చూడలేదు. నా ప్రవచనాల్లో ఎప్పుడు హిందూ ముస్లిం అని వాళ్ళని విమర్శించడం, తోలనాడడం, తప్పు మాట మాట్లాడడం అనేది నాకు తెలియదు. ఇప్పటిదాకా నేను ఎప్పుడూ చేయలేదు. కానీ దేశము ధర్మం అనేటువంటి అంశానికి నేను స్టిక్ అయి స్టిక్ ఆన్ అయి ఉన్నాను. నా దేశం నాకు గొప్ప, నా ధర్మం నాకు గొప్ప అనుకుంటాను. నా తల్లి నాకు గొప్ప అని నేను ప్రేమిస్తాను, అంతేగాని ఊర్లో ఉన్న తల్లులు నేను తిట్టాల్సిన పని లేదు దానికని. కాబట్టి నా నోట్లో ఎప్పుడు దుర్భాష రాలేదు. కాబట్టి నన్ను ముస్లింలు వ్యతిరేకిస్తున్నారు, బీజేపీని ముస్లింలు వ్యతిరేకిస్తున్నారు, హిందువుల్ని ముస్లింలు వ్యతిరేకిస్తున్నారు, లేదా మన మోడీ గారిని వ్యతిరేకిస్తున్నారనేటువంటిది ఈ అబద్ధపు ప్రచారాన్ని ముందు తప్పుడు ఆలోచనని సరిదిద్దుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను, వాళ్ళకి హెచ్చరిస్తున్నాను కూడా. ఎందుకంటే ఇటువంటి భావాలతో వెళితే ఖచ్చితంగా మీరు నష్టపోయేది ఎక్కువ శాతం ఉంటుంది. ఎనభై ఐదు శాతం హిందువుల్ని మీరు వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసినట్టుగా నేను ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని తీసుకెళ్లాల్సి వస్తుంది.